Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పోలి దీపాన్ని ఏ విధంగా వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయో, పోలి దీపాన్ని ఏ రోజు ఎలాంటి విధి విధానాలతో వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2023 సంవత్సరం poli padyami డిసెంబర్ 13వ తేదీ వచ్చింది. కాబట్టి డిసెంబర్ 13 బుధవారం పోలి దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ రోజు poli padyami అయింది. పోలి దీపాన్ని ఎందుకు వెలిగించాలి? పోలి పాడ్యమికున్న గొప్పతనం ఏంటంటే, కార్తీక మాసం 30 రోజులు కూడా మీరు శివాలయంలో కానీ విష్ణువు ఆలయంలో కానీ ప్రదోషకాలంలో దీపాలు వెలిగించిన ఫలితం మొత్తం poli padyami రోజు వెలిగించే దీపం వల్ల లభిస్తాయి. కాబట్టి ఎవరైనా కార్తీక మాసంలో ప్రతిరోజు శివాలయానికి విష్ణువు ఆలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో దీపాలు వెలిగించడం ఇలా 30 రోజులు చేయలేని వాళ్ళు 30 రోజులు కార్తీక మాసంలో దీపాలు దేవాలయ ప్రాంగణంలో వెలిగించిన ఫలితం ఒకేసారి రావాలంటే poli padyami రోజు పోలి దీపాన్ని వెలిగించాలి. మరి ఈ పోలి దీపాన్ని ఎలాంటి విధి విధానాలతో వెలిగించాలి అనే విషయాన్ని పరిశీలిస్తే, ముందుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రవహించే నీళ్ల దగ్గరకు వెళ్ళాలి. నది దగ్గరకు వెళ్ళి నదిలో పోలి దీపాలు వెలిగించుకోవాలి. నదిలో పోలి దీపాలు ఎలా వెలిగించాలంటే, ఒక అరటి దొప్ప తీసుకొని ఆ అరటి దొప్పలో బియ్య పిండితో రెండు వైపులా గోడలాగా కట్టాలి. ఒక అరటి దొప్ప తీసుకోవాలి, బియ్య పిండిని తడిపి రెండు వైపులా అరటి దొప్పకి గోడలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వీటన్నిటినీ కూడా అరటి దొప్ప మధ్యలో ఉంచి అక్కడ రెండు కుంభవత్తులు తీసుకొని ఆ కుంభవత్తులు రెండు ఆవు నెయ్యిలో తడిపి అరటి దొప్పలో ఉంచి వాటిని వెలిగించి పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. నదిలో కానీ లేదా ఎక్కడైనా పారే నీళ్ళల్లో అలా దీపాన్ని వెలిగించుకోవచ్చు. దీన్ని పోలి దీపము అనే పేరుతో పిలుస్తారు. ఈ దీపం వెలిగిస్తే కార్తీక మాసం 30 రోజులు దేవాలయాల్లో దీపాలు వెలిగించిన ఫలితం కలుగుతుంది. అయితే ఆధునిక కాలంలో చాలామందికి ఇలా నదికి వెళ్ళి నదిలో దీపాలు వెలిగించి వదలటం అనేది కష్టమవుతుంది. నగరాలలో ఉండే వాళ్ళకి లేదా ఉద్యోగపరంగా వృత్తిపరంగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, కాలేజీలకు వెళ్ళే వాళ్ళకి ఇలా నదిలో పోలి దీపాలు వెలిగించడం కష్టమవుతుంది. అలాంటి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా గృహంలోనే పోలి దీపాలు వెలిగించుకోవచ్చు. గృహంలో వెలిగించినా కూడా ఒకే ఫలితం కలుగుతుంది. మరి గృహంలో పోలి దీపాన్ని సులభంగా ఎలా వెలిగించుకోవాలి? మీ గృహంలో ఒక మట్టి పాత్రలో కానీ, ఒక ఇత్తడి పాత్రలో కానీ, ఒక రాగి పాత్రలో కానీ నీళ్లు పోయాలి.
ఆ నీళ్ళల్లో ఒక మట్టి ప్రమిద లేదా ఒక ఇత్తడి ప్రమిద లేదా ఒక రాగి ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో దీపాలు వెలిగించుకోవచ్చు. మీకు అరటి దొప్ప లభించినట్లయితే మట్టి పాత్రలో లేదా ఇత్తడి పాత్రలో లేదా రాగి పాత్రలో నీళ్లు పోసి దానిలో అరటి దొప్ప ఉంచి పోలి దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఆధునిక కాలంలో నగరాల్లో ఉంటున్న వాళ్ళకి అరటి దొప్పలు లభించడం కూడా కష్టమవుతుంది. అలాంటప్పుడు అరటి దొప్పకు ప్రత్యామ్నాయంగా ఒక మట్టి ప్రమిదలో లేదా ఇత్తడి ప్రమిదలో అయినా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. మరి దీపాన్ని వెలిగించుకునేటప్పుడు ఒత్తులు ఎలా వేయాలి? ఇంట్లో పోలి దీపం పెట్టేటప్పుడు ఒత్తులు ఎలా వేయాలంటే, మనకి కార్తీక మాసం నెల రోజులు 31 రోజులు తీసుకొని గృహంలో పోలి దీపాన్ని ఎలా వెలిగించాలంటే, కార్తీక మాసంలో 31 రోజులు తీసుకొని ఆ 31 రోజులకు సంకేతంగా 31 ఒత్తులు, పోలి పాడ్యమికి సంకేతంగా 2 ఒత్తులు, 31 + 2 కలిపితే 33, 33 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇంట్లో పోలి దీపం వెలిగించుకునే వాళ్ళు ఎవరైనా సరే నీళ్లల్లో అరటి దొప్ప ఉంచి దానిలో 33 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే మంచిది. అరటి దొప్ప లేకపోయినా మట్టి ప్రమిదలో 33 ఒత్తులు వేసి దీపాలు వెలిగిస్తే మంచిది. లేదా బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపం తయారు చేసుకొని ఆ పిండి దీపం ఆ పళ్ళెల్లో ఉన్నటువంటి నీళ్లల్లో ఒక రాగి పళ్ళెం ఉంచి రాగి పళ్ళెం మీద ఆ పిండి దీపం ఉంచి ఆ పిండి దీపంలో అయినా సరే 33 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఆ 33 ఒత్తులు కూడా కుంభ ఒత్తులై ఉండాలి, పువ్వొత్తులై ఉండాలి. లేదా ఇంకొక రకంగా కూడా మనకి శాస్త్రంలో చెప్పారు. అదేంటంటే 33 ప్రమిదలు ఆ నీళ్లలో చిన్న చిన్న ఉంచి వాటిల్లో ఆవు నెయ్యి పోసి దానిలో కుంభవత్తులు ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తు వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు. నీళ్ళల్లో ఒక పెద్ద రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం ఉంచి ఆ పళ్ళెం మీద 33 చిన్న చిన్న ప్రమిదలు ఉంచి వాటిల్లో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవతి చొప్పున 33 ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు. లేదా ఇంకొక ప్రత్యామ్నాయం ఏం చెప్పారంటే, రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెము నీళ్ల మీద ఉంచి దానిలో 33 పిండి దీపాలు ఉంచి ఆ పిండి దీపాల్లో 33 కుంభవత్తులు వేసైనా వెలిగించుకోవచ్చు. ఇవన్నీ కాదనుకుంటే ఉసిరిక దీపమైనా వెలిగించుకోవచ్చు. ఉసిరికాయ పైన పెచ్చు తీసి ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తులు 2 వేసి ఉసిరిక దీపాన్ని వెలిగించినా కూడా అది పోలి దీపం అవుతుంది.
లేదా 365 ఒత్తుల దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. 365 ఒత్తుల దీపాన్ని మట్టి ప్రమిద ఉంచి వెలిగించుకోవచ్చు, లేదా పిండి ప్రమిద ఉంచి వెలిగించుకోవచ్చు. ఏ రకంగా అయినా సరే ఇలా గృహంలో పోలి దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఒక మట్టి పాత్ర లేదా ఒక ఇత్తడి పాత్ర లేదా రాగి పాత్ర తీసుకొని దాని నిండా నీళ్లు పోసి ఆ నీళ్లల్లోనే ఒక ఇత్తడి పళ్ళెము లేదా రాగి పళ్ళెము ఉంచి ఆ పళ్ళెం మీద చక్కగా పుష్పాలు అక్షింతలు ఉంచి వాటి మీద ఇలా ప్రత్యేకంగా 365 ఒత్తుల దీపం కానీ, ఉసిరిక దీపం కానీ, లేదా 33 ఒత్తుల దీపం కానీ, 33 ప్రమిదల ఉంచి ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి కానీ ఇలా ఎలాగైనా సరే పోలి దీపాన్ని గృహంలో వెలిగించుకోవచ్చు. మీరు నదిలో పోలి దీపాన్ని అరటి దొప్పలో వెలిగించి ఆ దీపాన్ని విడిచిపెట్టినా, లేదా గృహంలో పోలి దీపాన్ని వెలిగించుకున్న పంచదార కానీ పటిక బెల్లం కానీ అక్కడ నైవేద్యంగా సమర్పిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. poli padyami సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానంతో పోలి దీపాన్ని వెలిగించండి. కార్తీక మాసం 30 రోజులు శివాలయ ప్రాంగణంలో లేదా విష్ణు ఆలయ ప్రాంగణంలో ప్రతిరోజు దీపాలు వెలిగించినటువంటి విశేషమైన ఫలితాన్ని సిద్ధింపజేసుకోండి. పండుగల సందర్భంగా పాటించాల్సిన విధుల గురించి తెలుసుకోవాలన్నా, ఏ పండుగకు ఎలాంటి పరిహారాలు పాటిస్తే సకల శుభాలు కలుగుతాయో తెలుసుకోవాలన్నా, జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలన్నా మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.